Hello everyone, welcome to our channel Bujjamma Kathalu. అది ఒక విజయవాడలో ఒక ఇంజనీరింగ్ కాలేజ్. ఆ కాలేజ్లో చాలా మందితో పాటు ఒక ముగ్గురు అమ్మాయిలు కూడా జాయిన్ అవుతారు. వాళ్ళ ముగ్గురు వేరువేరు ప్రాంతాల నుండి వచ్చిన అమ్మాయిలు. ఒకరికొకరు అస్సలు పరిచయం లేదు. వాళ్ళ ఊరు నుండి కాలేజ్ చాలా లాంగ్. అందుకే వాళ్ళు హాస్టల్లో ఉండాలి అనుకుంటారు. కాలేజ్ వాళ్ళు వాళ్ళకి హాస్టల్లో ఒక రూమ్ అలర్ట్ చేస్తారు. థర్డ్ ఫ్లోర్లో రూమ్ నెంబర్ 303 ఇస్తారు. ఆ రూమ్లోకి ముగ్గురు బ్యాగ్తో వెళ్ళి రూమ్ చూడగానే రూమ్ అంతా చాలా డస్ట్గా ఉంటుంది. వాళ్ళు మేము ఇక్కడ ఉండలేము, మాకు వేరే రూమ్ కావాలి అని అంటారు. వేరే రూమ్స్ అయితే లేవు, ఫుల్ అయిపోయాయి. లేదు అంటే బయట రూమ్ తీసుకోండి అంటారు. ఇష్టం లేకపోయినా చేసేది ఏం లేక ఇంకా ఆ రూమ్లో ఉండడానికి ఒప్పుకుంటారు. వాళ్ళు ముగ్గురు ఒకరినొకరు పరిచయం చేసుకుంటారు. వాళ్ళ పేరు భవ్య, మౌన, సృజన. అలా మనం మాట్లాడుకుంటూ ఉంటే ఈ రూమ్ ఎవరు క్లీన్ చేస్తారు? మన మాటల్లో పడి మనతో వచ్చిన ఆంటీ కూడా ఇదే టైం అనుకొని నెమ్మదిగా జారుకుంది. ఉండు, నేను వెళ్ళి క్లీన్ చేయడానికి ఎవరైనా ఉంటే తీసుకొని వస్తాను అని అంటుంది భవ్య. సరే అని భవ్య కిందకి వెళ్తుంది. హాస్టల్ ఫుల్ అయిపోయింది అన్నారు, కానీ ఎవ్వరూ లేదు. క్లాస్కి వెళ్ళారా అంటే ఇప్పుడు సాయంత్రం 6 అవుతుంది. స్టడీ అవర్స్కి వెళ్ళి ఉండవచ్చు అయితే అనుకొని వెళ్తూ ఉండగా సెకండ్ ఫ్లోర్కి వచ్చేసరికి ఒక రూమ్ నుండి పెద్ద సౌండ్ వస్తుంది. ఒక్కసారిగా వెళ్తూ వెళ్తూ ఆగిపోతుంది భవ్య. ఆ సౌండ్ వచ్చిన వైపు వెళ్తుంది. అది ఏదో ఐరన్ బెడ్ కదిలిన సౌండ్. నెమ్మదిగా నడుచుకుంటూ భయపడుతూనే ఆ సౌండ్ వచ్చిన రూమ్ దగ్గరికి వెళ్తుంది. సౌండ్ ఇంకా వస్తుంది. నెమ్మదిగా డోర్ మీద చెయ్యి వేస్తుంది. ఒక్కసారి సౌండ్ ఆగిపోతుంది. డోర్ ఆటోమేటిక్గా ఓపెన్ అవుతుంది. దానితో భవ్య భయం ఇంకా పెరిగిపోతుంది. రూమ్ అంతా చాలా చీకటిగా ఉంటుంది. లైట్ వేద్దామని స్విచ్ కోసం వాల్ మీద చెయ్యి వేస్తూ వెతుకుతూ ఉంటుంది. కానీ దొరకవు. అలా ముందుకు వెళ్తున్నప్పుడు దొరుకుతాయి. ఆన్ చేసేసరికి లైట్స్ వెలగవు. తన దగ్గర ఉన్న మొబైల్లో లైటింగ్లో చూస్తుంది. మళ్ళీ బెడ్ కదులుతున్న సౌండ్ వస్తుంది. భయపడుతూ బెడ్ వైపు మొబైల్ లైటింగ్ వేస్తుంది. కానీ బెడ్ నార్మల్గానే ఉంటుంది. ఇంకా వెళ్ళిపోదామని వెనక్కి తిరిగేసరికి మళ్ళీ బెడ్ కదలడం స్టార్ట్ అవుతుంది. భయంతో ఉలికిపడి మొబైల్ కింద పడేస్తుంది. మొబైల్ తీసుకుందామా అని కింద వెతుకుతూ ఉండగా సడన్గా ఒక చెయ్యి బెడ్ కింద నుంచి వచ్చి భవ్య చేతిని పట్టుకుంటుంది. భయంతో మొబైల్ వదిలి అరుచుకుంటూ బయటికి పరిగెత్తి తన రూమ్కి వెళ్తుంది. ఏమైంది అని అడుగుతారు వాళ్ళ రూమ్మేట్స్. అది అది భయంతో ఏది చెప్పలేకపోతాది. కొంచెం సమయం తర్వాత మొత్తం జరిగింది చెప్తాది. సరే పద వెళ్ళి చూద్దామని ముగ్గురు సెకండ్ ఫ్లోర్కి రాగానే లైట్స్ ఆగుతూ వెలగడం మొదలు పెడతాయి. దీంతో సృజనకి మౌనకి భవ్య చెప్పింది నిజమే అనిపిస్తుంది. భయపడుతూనే రూమ్ దగ్గరికి చేరుకుంటారు. రూమ్ డోర్ దగ్గర నిలబడ్డప్పుడు మౌన కాళ్ళకి ఏదో తగులుతుంది. తీసి చూస్తే అది భవ్య మొబైల్. నీ మొబైల్ లోపల ఉంది అన్నా, మరి ఏది, ఏంటి ఇక్కడ ఉంది అంటుంది మౌన. ఆహా, నా మొబైల్ లోపలే ఉండాలి, మరి బయటికి ఎలా వచ్చిందో నాకు తెలియట్లే అంటుంది. రూమ్ లోపల నుండి ఏదో సౌండ్ వస్తుంది. వాళ్ళ ఉన్న బ్లాక్లో లైట్లు సరిగ్గా వెలగపోవడంతో చీకటిగా ఉంటుంది. నెమ్మదిగా డోర్ మీద చెయ్యి వేసే టైంకి సృజన భుజం మీద ఎవరో చెయ్యి వేస్తారు. అలా చెయ్యి వేసేసరికి గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా లైట్స్ అన్నీ వెలగడం మొదలు పెడతాయి. చూస్తే వెనకాల వార్డెన్ ఆంటీ ఉంటుంది. మీరు ఈ రూమ్ దగ్గర ఈ టైంలో ఇప్పుడు ఏం చేస్తున్నారు అంది మేడం. ఇక్కడ సౌండ్ వస్తే చూడడానికి వచ్చాం. ఇందాక డోర్ కూడా ఓపెన్ చేసి ఉంటే మా ఫ్రెండ్ భవ్య వెళ్ళిందంట. డోరు ఓపెన్ చేసి ఉండడం ఏంటి? కింద చూసారా లాక్ చేసి ఉంది. అలాంటప్పుడు డోర్ ఎలా ఓపెన్ అవుతుంది? ఏ డోర్ క్లోజ్ చేసి కొన్ని ఇయర్స్ అవుతుంది. లోపల కాలేజ్ డాక్యుమెంట్స్ రికార్డ్స్ ఉన్నాయి. ఇంకా మీరు వచ్చిన మొదటి రోజే స్టోరీస్ చెప్పడం మొదలుపెట్టారా? ఇంకా చాలు, మీ రూమ్కి వెళ్ళండి అంటుంది. అయినా అసలు కిందకి ఎందుకు వచ్చారు? ఇది సీనియర్స్ బ్లాక్ అని తెలుసుగా, అసలు రావాల్సిన అవసరం ఏంటి అని అడుగుతుంది వార్డెన్ ఆంటీ. రూమ్ క్లీనింగ్ వాళ్ళ గురించి వచ్చామంటారు. అదేంటి చేతిలో మొబైల్? మొబైల్ హాస్టల్లో యూజ్ చేయకూడదు అని తెలుసుగా, నాకు ఇవ్వండి, మీకు కావాలి అంటే ప్రిన్సిపల్ పర్మిషన్ తీసుకొని తీసుకోండి అంటుంది. మీకు ఏ విషయం చెప్పడానికి వచ్చానో మీ గోలలో పడి చెప్పడం మర్చిపోయా. పని వాళ్ళందరూ లీవ్లో ఉన్నారు, అందుకే ఈ రోజుకి అడ్జస్ట్ అవ్వండి అంటుంది వార్డెన్ ఆంటీ. సరే అని వెళ్ళిపోతుంటే వాళ్ళని పిలుస్తుంది. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయా, మీతో పాటు ఇంకొక అమ్మాయి కూడా మీ రూమ్లో ఉంటుంది. తన పేరు అనుష అనుకుంటా, తను ఆన్ the way అనుకుంటా అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది వార్డెన్. ఈ బండదానికి బాగా ఎక్కువైంది అనుకొని వాళ్ళు వెళ్ళిపోతారు ముగ్గురు. వెళ్ళి రూమ్ క్లీన్ చేస్తూ ఉండగా మౌనకి ఒక ఫోటో దొరుకుతుంది. ఏంటి అది అని అడుగుతుంది. నేను వాళ్ళని క్లీన్ చేస్తున్నప్పుడు ఈ ఫోటో అక్కడి నుండి ఊడి కింద పడిపోయింది. ఇది ఇంతకు ముందు మన రూమ్లో ఉన్న వాళ్ళది అనుకుంటా. ఇది గ్రూప్ ఫోటోలా ఉంది. టోటల్గా 4 మెంబర్స్ అమ్మాయిలు ఉన్నారు. సర్లే దీంతో మనకెందుకులే పడేస్తా అని ఆ ఫోటోని విండో నుండి విసిరిపారేస్తుంది సుజన. కానీ ఆ ఫోటో ఆ విండో పైన ఇరుక్కుపోతుంది.
అది తీద్దామనే లోపు డోర్ కొట్టిన సౌండ్ వస్తుంది. భవ్య డోర్ ఓపెన్ చేసి చూస్తూగా ఎదురుగా ఒక అమ్మాయి బ్యాగ్తో ఉంది. చేతిలో చాలా పాతకాలం నాటి బ్యాగ్ ఉంటుంది. ఎవరు నువ్వు అని అడుగుతారు. నా పేరు అనుష, నాకు ఈ రూమ్ ఇచ్చారు అంటుంది. ఓహో నువ్వేనా అనుషావి, సరే అయితే రా వచ్చి మాతో జాయిన్ అవ్వు అని అంటుంది సృజన. ఏ తను ఇప్పుడే వచ్చిందిగా, తనని రెస్ట్ తీసుకోనివ్వు, ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయిందిగా అంటుంది మౌన. సరే ఇంకా అందరూ క్లీన్ చేసుకొని బ్యాగ్స్ సర్దుకుంటారు. సృజన విండో సైడ్ బెడ్ తీసుకుంటుంది. 2 అవుతుంది టైం, నాకు చాలా ఆకలి వేస్తుంది, నేను వెళ్ళాలి అంటుంది అనుష. వెయిట్ చేయి, మేము రెడీ అయి వస్తాము అంటారు. లేదు నాకు ఆకలి అని వెళ్ళిపోతుంది. ఏంటో ఈ అమ్మాయి అనుకుంటారు. వాళ్ళు రెడీ అయ్యేలోపు అనుష తినేసి వచ్చేస్తుంది. మిగిలిన ముగ్గురు డిన్నర్కి వెళ్ళినప్పుడు ఆ సెకండ్ ఫ్లోర్లో రూమ్ వైపు చూస్తూ వెళ్తుంటారు. డిన్నర్ చేసి తిరిగి వస్తుంటే సీనియర్స్ పట్టుకుంటారు. ఇంకా వాళ్ళ రూమ్లోకి తీసుకొని వెళ్తారు ర్యాగింగ్కి. మీతో పాటు రూమ్లో ఇంకెవరున్నారు అని అడుగుతారు. మాతో పాటు అని భవ్య చెప్పేలోపు మౌన ఇలా అంటుంది, మేము ముగ్గురం మాత్రమే అని చెప్తుంది. అవునా, వెళ్ళి చూసారా అని ఒక సీనియర్ని పంపిస్తారు. తను వెళ్ళి చూసి వచ్చి ఏం చెప్తాదో అని టెన్సిసీలో ఉంటారు ముగ్గురు. సీనియర్ వస్తుంది. వాళ్ళు చెప్పింది నిజమే, రూమ్లో అసలు ఎవ్వరూ లేరు, మొత్తం చూసా అంటుంది. సరే వెళ్ళండి, మేం నైట్ ఏ టైంకి వచ్చినా పిలిచినా సరే రావాలి అంటారు. మీ నెంబర్ ఇచ్చి వెళ్ళండి, నా మొబైల్ మేడం తీసుకుంది అంటుంది భవ్య. సరే నేను అడిగి ఇస్తాను, మరి మిగిలిన మీ ఇద్దరి దగ్గర మొబైల్స్ లేవా అంటారు. లేవు, అవసరం అయితే మేము వచ్చి పిలుస్తాం అంటారు. ఇంకా సీనియర్స్ రూమ్ నుండి వెళ్ళిపోతారు. ఈ కథ ఇంకా ఉంది, చూడాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.